అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న సరదాగా బట్టల షాప్కి వెళ్ళామండి, నేను మా మరదలు. అక్కడ మేము చూసిన శారీస్ అవి మీకు కూడా చూపించాలని వీడియో తీశాను. శారీస్ అంటే ఎలా ఉన్నాయి, కలర్స్ ఎలా ఉన్నాయి, క్లాత్ ఎలా ఉంది, అలాగే వీటిల్లో నేనేం తీసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. మా మరదలు కూడా తీసుకునిందండి. తనది మ్యారేజ్ డే ఉందని అమ్మ చీర తీసుకోమని చెప్పింది, అందుకని ఇద్దరం వెళ్ళాము. మేము ఎప్పుడూ రెగ్యులర్గా వెళ్ళే షాపేనండి ఇది. ఎక్కువ ఇక్కడే తీసుకుంటుంటాము. ఎందుకో బయట ఇంకెక్కడ అంతగా నచ్చినట్టు అనిపించవు నాకు వెళ్ళినా కూడా, అందుకనేది ఎక్కువ ఇక్కడే తీసుకుంటాము. నా శారీస్ అన్నీ నేను కట్టుకునేవన్నీ ఇక్కడి నుంచి తీసుకున్నవే, బాగుంటాయి అవి కూడా. మీరు కూడా చూసి ఎలా ఉన్నాయనేది నాకు కామెంట్ చేయండి. చూపిస్తున్నాడు కదా ఆ అన్నయ్య ఓనరు, చాలా ఓపిక అండి అన్నకి. నిదానంగా ప్రతి శారీని క్లాత్ అంత కాంబినేషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాడు. మనం ఏదైనా కన్ఫ్యూజ్ అవుతున్నాము తీసుకోవడానికి, ఏది తీసుకోవాలి ఏంటి అనే కన్ఫ్యూషన్లో ఉన్నా కూడా అన్న మనకి క్లారిటీగా చెప్తారు, ఏది బాగుంటుంది ఏది బాగుండదు అని. నాకైతే ఇప్పుడు ఈ చూసే శారీ చాలా బాగా నచ్చింది మా మరదలకి. ఇది చెప్పాను కదా అమ్మ మ్యారేజ్ డే అని మనీ ఇచ్చారని, వాటికి ఇది తీసుకున్నాం ఒకటి. తను కూడా బాగా హైట్ ఉంటుంది, తనకు చాలా బాగుంటుంది ఇది. అలాగే ఇంకా చూస్తున్నాము, వాళ్ళ అమ్మగారు కూడా ఇచ్చారట శారీ తీసుకోమని. ఇంకోటి తీసుకుంటానంటే అట్లాగే ఇంకా ఏమైనా మోడల్స్ ఉన్నాయేమో చూపించమంటే అన్న చూపిస్తా ఉన్నాడు. కలర్ కాంబినేషన్స్ అయితే అసలు ఒక కంటితో చూసి ఒక కంటితో లేవండి. అదొక ప్రపంచం, వస్త్ర ప్రపంచం. చూసారా, బాగున్నాయి శారీస్ అయితే. ఒక్కొక్కసారి మనం అది పనిగా వెళ్ళినా తీసుకోవాలని మనకి సెలెక్ట్ అవ్వవు. ఇట్లా క్యాజువల్గా వెళ్ళినప్పుడు మాత్రం చాలా తీసుకోవాలనిపిస్తుంది. ఎక్కువ వరలక్ష్మి వ్రతాలు వచ్చినా, మ్యారేజ్ డేస్ వచ్చినా, ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా, పెళ్ళిళ్ళు ఉన్నా ఈ అన్న వాళ్ళ షాప్లోనే తీసుకుంటాము. ఇది టిష్యూ పట్టట. ఇందులో కాంబినేషన్స్ కూడా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. ఈ ఎల్లోకి ఈ బ్లూ అయితే సూపర్గా ఉంది. క్లాత్ కూడా సాఫ్ట్గానే ఉంది. మనం కట్టుకున్న ఎక్కువసేపు క్యారీ చేయొచ్చు, గుచ్చుకుంటూ అట్లా ఏం లేదు. గుచ్చుకుంటూ అట్లా ఉంటే మనం అంత కన్వీనియంట్గా ఉండలేం కదా.
ఇవి మాత్రం సాఫ్ట్గానే ఉన్నాయి. డే అంతా శారీ క్యారీ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. బ్లౌజ్ కూడా సాఫ్ట్గానే వచ్చింది. బాగున్నాయి ఇవి కూడా. వీటిల్లో ఏమైనా తీసుకుంటావా అని అడుగుతున్నాను మా మరదల్ని. ఇవి వద్దనింది. అంటే కొంచెం పట్టు చీర టైప్లో ఉన్నాయి కదా, ఈ మధ్య అన్నీ తీసుకున్నవన్నీ ఇదే టైప్లో అనిపించాయి, వద్దు అనింది. ఈ బ్లూకి ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి, నాకు కూడా బాగా నచ్చింది. బార్డర్ కూడా కొంచెం పెద్దగా వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. మీరు గెస్ చేయండి, గెస్ చేసి నాకు కామెంట్ చేయండి నేను ఏ శారీ తీసుకున్నాను అనేది. మీరు కరెక్ట్గా గెస్ చేస్తారా లేదా అనేది చెప్తాను నేను. చూసారా, ఇవి కూడా బాగున్నాయి. కన్ఫ్యూజ్ అవుతూ ఉంది ఆ అమ్మాయి, ఏది తీసుకోవాలి ఏది వద్దు, ఏవి ఉన్నవి లేనివి అంటే కలర్స్ లేకుండా ఏమీ ఉండవు. కాకపోతే మనకు నచ్చింది మంచిగా సెలెక్ట్ చేసుకోవాలి అనేది. నాకైతే ఈ ఫ్యాన్సీ శారీ బాగా నచ్చింది. అన్ని బేలు బేల్స్ ఉన్నాయి, మనకి అస్సలు అర్థం కాదు. సిల్క్ శారీస్ కూడా బాగుంటాయి. ఇదేదో చెప్పారు, ఇది కూడా బాగుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, మంచిగా అనిపించాయి. కానీ ఈ టైపు ఉంది అనింది. నేనైతే ఇప్పుడు ఈ టైప్లో తీసుకునే ఉద్దేశం లేదు, అందుకని నేను ఇవి అసలు ఏం చూడలేదు. తనకు మాత్రం ఉందనింది. ఉందనేసరికి అయినా కలర్స్ చూద్దాము, మీకు చూపిద్దాం కలర్స్ అని వేయమన్నాను. అన్న వేశారు. ఇవి రెండు. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. బిస్కెట్ కలర్ మీద ఎల్లో అలాగే కాఫీ కలర్ మిక్సింగ్ వచ్చింది. బాగుంది. క్లాత్ కూడా స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా మనం ఈజీగా కట్టేసుకోవచ్చు. బాగుంది. ఇంకా ఈ ఫ్యాన్సీ శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. దీంట్లో కలర్స్ చూపించాడు, అవి కూడా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా సాఫ్ట్గా స్మూత్గా ఉంది. దీంట్లో కలర్స్ కూడా బాగున్నాయి. వీటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేరే కలర్ వేసుకుంటే చీర ఇంకా హైలైట్గా ఉంటుంది. ఇవి ఇంకొక టైప్ అంట, ఇవి కూడా బాగున్నాయి. కాకపోతే కొంచెం ఫంక్షన్ వేరు, పార్టీ వేర్ లాగా ఉన్నాయి ఇవి. ఏదైనా కొంచెం నిశ్చితార్థాలు అలా ఉంటాయి కదా, అట్లాంటి వాటికి బ్రైడల్కి వాటికి వాళ్ళకి బాగుంటాయి. ఇవి కూడా బాగున్నాయి. మరి ఇవి కూడా చూసింది తను. ఫస్ట్ ఈ గ్రీన్ సెలెక్ట్ చేసి పక్కన పెట్టింది. దీంట్లో వరకు క్లాత్ కూడా బాగుంది. ఇవి కూడా రఫ్గా ఏం లేదు, స్మూత్గా బాగున్నాయి. ఇంకా చాలా ఉంటాయండి అన్న దగ్గర డ్రెస్సులు అవన్నీ. సిల్క్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. ఎక్కువగా ఇక్కడే తీసుకుంటాము. ఆ అమ్మాయి నెల్లూరు నుంచి వచ్చినా ఇక్కడే తీసుకుంటుంది, ఇక్కడవే బాగా ఇష్టపడుతుంది.
ఇవి కూడా క్లాత్ కలర్ బాగున్నాయి. ఇప్పుడు తను మడతేస్తుంది కదా, ఆ శారీ పక్కన పెట్టమనింది, అది నచ్చిందంట. అన్న మాత్రం విసుక్కోడండి, చాలా ఓపిక. ఎంత ఓపికగా చూపిస్తాడో వెళ్ళిన వాళ్ళకి. వాళ్ళు సాటిస్ఫై అయ్యి వాళ్ళకి నచ్చిన చీర కొనుక్కొని వెళ్ళే వరకు చూపిస్తారు. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్. రెడీమేడ్ డ్రెస్సులు అయితే ఉండకపోవచ్చు, ఎక్కువ మెటీరియల్సే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి టెంపుల్స్కి, పూజల్లో అలా కట్టుకునే విధంగా ఉన్నాయి ఈ శారీస్ అయితే, కొంచెం పట్టు టైప్లో. ఇవి కూడా చాలా బాగున్నాయి, క్లాత్ కలర్స్ అన్నీ చూసింది. కానీ మళ్ళీ ఏమో లాస్ట్లో పట్టు చీరలు చాలా ఉన్నాయి వద్దనింది. కలర్ కాంబినేషన్స్ అయితే వీటికి కూడా చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్గా వీటికి గోల్డ్ బ్లౌజ్ అట్లా ఏదైనా వేసుకున్నా చాలా హైలైట్గా అనిపిస్తుంది శారీ. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తున్నాయి ఈ కలర్స్ శారీస్ అని నాకు కామెంట్ చేయండి. ఇది మా ఊరు దగ్గరే షాపు. ఈ రెడ్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. పూజలప్పుడు, వ్రతాలప్పుడు మనం ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్తాం కదా, అట్లా గుడికి అట్లా కట్టుకెళ్తే చాలా మంచిగా అనిపిస్తుంది, బాగా సాంప్రదాయంగా అనిపిస్తుంది. మెరూన్ కలర్ అయితే నాకు మెరూన్ వచ్చి ఎల్లో వచ్చి బాగుంటాయి. ఇవి చూసింది కానీ మళ్ళీ ఏమో వద్దనేసింది. నేనైతే కొన్ని ఫ్యాన్సీ శారీస్ పైన వేసుకొని కూడా ట్రై చేసి చూశాను ఎలా ఉన్నాయి నాకు అని. ఇదిగోండి, ఇదైతే నాకు బాగా నచ్చింది. దీంట్లో కలర్స్ చూపించమన్నాను, దీంట్లో కలర్స్ ఉన్నాయని చెప్పేసి చూపించాడు. ఇది ఒక రకం అంట, ఫ్యాన్సీ టైప్లోనే ఉన్నాయి ఇవి కూడా. సాఫ్ట్గానే ఉంది క్లాత్, మనం ముతగ్గా అట్లా ఏం లేదు. పైన వేసుకుని చూసాను నేనైతే, నాకు బాగా మంచిగా అనిపించాయి. ఈ శారీ నచ్చిందంట తనకి. లైట్ పింక్, బేబీ పింక్ వచ్చింది, బాగుంది ఇది కూడా. ఇది బ్లౌజు, కిందది పళ్ళు. శారీ అంతా వచ్చేసి ఇట్లా బేబీ పింక్ కలర్లో వచ్చింది. ఇది రెడ్, రెడ్కి బ్లూ కాంబినేషను. ఇది అన్నీ కలిపి కాంట్రాస్ట్గా బ్లౌజ్ ఇచ్చాడు. ఇందాక నేను ఫ్యాన్సీ శారీ పైన వేసుకొని చూశాను కదా, దాంట్లో కలర్స్ ఇవి సూపర్గా ఉన్నాయండి. ఇవి కూడా బాగా నచ్చాయి నాకైతే. అసలు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే శారీ ఎంత హైలైట్గా అనిపిస్తుందో, బాగుంటుంది. చాలా ఎలిగెంట్గా కనిపిస్తాం మనం ఈ శారీని కట్టుకున్నా కూడా. శారీని వేర్ చేసుకోవడం కూడా ఈజీగానే అనిపించింది. ప్రిల్స్ అవి పెద్ద కష్టమేం కాదు, బాగానే ఈజీగా మడతలు అవి వచ్చేస్తాయి నీట్గా. ఒక్కరైనా శారీ కట్టేసుకోవచ్చు అనిపించింది క్లాత్ చూస్తే.
దాంట్లో కలర్స్ ఇవి బాగున్నాయి. 6 కలర్స్ ఏమో వచ్చాయంట. 6 కలర్స్ కూడా బాగున్నాయి, క్లాసీగా ఉన్నాయి కలర్స్. ముతగ్గా అట్లా ముదురుగా అట్లా లేవు కలర్లు అయితే, లైట్గా వచ్చి బాగున్నాయి. ఈయన ఈ శారీ నచ్చింది తనకి, చూస్తుంది, మళ్ళీ పక్కన పెడుతుంది, చూస్తుంది, కన్ఫ్యూజ్ అవుతుంది పాపం. ఈ దీంట్లో ఇంకొక గ్రీన్ ఉంది, అది కూడా బాగా నచ్చింది. ఇదిగోండి, ఇది కూడా బాగుంది కలర్ అయితే, ఇది కూడా బాగా మంచిగా ఉంది, చూసేదానికి బాగుంది. మనం శారీ కట్టుకున్న బాగా ఎలిగెంట్గా అనిపిస్తాము. ఆడవాళ్ళకి ఏముందండి, శారీసే ఒక ప్రపంచం. అలాగే ఆ బట్టల షాపింగ్కి వెళ్తే మాత్రం మనల్ని మనం మర్చిపోయి షాపింగ్ చేస్తామేమో అనిపిస్తుంది. అంతే కదా, మీరు కూడా ఎవరైనా అంతే కదా, బట్టలకి షాపింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు బట్టలు చీరలు అంటే. అట్లాగే ఇప్పుడు ఇవన్నీ వద్దు, సిల్క్ శారీస్ చూపించండి అని చెప్పాము. వాటిల్లో సిల్క్ శారీస్ ఇవి. ఇవైతే చాలా బాగున్నాయండి, ఇవి చాలా స్మూత్గా ఉన్నాయి. వీటిల్లో కలర్స్ కూడా బాగున్నాయి, బాగా మంచిగా క్యాట్లాగ్ పీసుల టైప్లో అనిపించాయి, బాగున్నాయి, స్మూత్గా ఉంది క్లాత్ కూడా. వీటిల్లో కూడా తీసాను నేను, ఏం తీసాను ఏంటి అనేది మళ్ళీ చూపిస్తాను. అది పనిగా మనం బట్టలు కొనుక్కోవాలి అని వెళితే అసలు శారీస్ ఒక్కొక్కసారి నచ్చవు. ఇట్లా క్యాజువల్గా వెళ్ళినప్పుడు ఏమైనా నచ్చాయి అంటే నేను తెచ్చుకుంటాను. అవి తెచ్చి అలా పెట్టి కట్టేసుకోవడం అట్లా ఏమి ఉండదు. ఏదో ఒక ఫంక్షన్కి అప్పుడు అవసరమైనప్పుడు మాత్రమే కుట్టించుకుంటాను. ఈ సిల్క్ శారీస్ అయితే జర్నీస్కి వాటికి చాలా బాగుంటాయి, చిన్న చిన్న అకేషన్స్కి వాటికి కట్టుకోవచ్చు. ఇది కూడా చాలా లైట్ కలరు బాగుంది. మీరు చూస్తున్న ఈ శారీస్ ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ చేయండి. మీరు నా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నేనేం శారీస్ తీసుకున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. వీటిలో లాస్ట్లో తస్సర్ ఒకటి తీసుకున్నామండి. సూపర్గా ఉంది క్లాత్ అయితే, క్వాలిటీ అయితే అస్సలు మామూలుగా లేదు. కొంచెం కాస్ట్లీనే ఈ శారీ. నేనైతే ఇది తీసుకున్నాను. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి.